ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు లోకం తీరు ఏ విధంగా ఉందో కామెడీ రూపంలో మీకు చెప్తాను. ఒక ఆయన ఫోన్ చేసి, ఒక అతను, అయ్యా నాకు పని కావాలి, ఈ విధంగా మా వాడు స్టేషన్లో ఉన్నాడు, స్టేషన్లో నుంచి విడుదల చేయాలి. సరే, అతని ముందు ఏం చేసిన, ఫోన్ చేసి, సార్ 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 అయ్యగారు, మన ఊరు కుర్రోడు ఏదో పాపం ఏదో మామూలుగా ఏదో రాజకీయ గొడవల్లో కేసు పెట్టారంట, లోపల వేసారంట, బయటికి తీయాలండి, మా కుర్రోడిని పంపిస్తాను మీ దగ్గరికి, ఒకరు ఫోన్ చేసి అతన్ని తప్పించండి. సరే సరే సరే. అవును, కాసేపటి తర్వాత ఇతను వెళ్ళిపోయాడు. ఇతను వెళ్ళిపోయిన తర్వాత, హలో, నేను పలానా గ్రామ లీడర్ని, ఇందాక నేను ఫోన్ చేశాను కదా, వాడు ఇంకో 10 రోజులు ఆడే ఉండాలి జైల్లోనే, స్టేషన్లోనే, లేకపోతే ఓటేయరా అంటే మాకు ఫోన్ చేస్తారా, మీకు నమ్మకంగా ఉంటారా, మేము ఓట్లు వేసిన తర్వాత మమ్మల్ని పట్టించుకుంటారా అని అడిగాడా. అందుకని 10 రోజులు అటే ఉండి వాడికి నేను చెప్పినాను కదా, వాడు వస్తే సరే నేను చెప్పి పంపించండి. ఆ లీడరా సరే సరే, లేకపోతే మన ఓట్లని మనం మన ఇట్లా మా రాగానే పని చేస్తే మన ఓట్లు పోతాయి, సరే సరే అని పెట్టేశాడు. సరే, ఇంకో చోట ఒక మామూలుగా ప్రైవేట్ ఆఫీస్లో పనిచేస్తాను. ప్రైవేట్ ఆఫీసులో పనిచేస్తాను. మామూలుగా ఆఫీసులో పనిచేస్తే రసీదులు గీసులు ఏమి ఉండవు కదా, నమ్మకంగా జరిగాయి కదా. ఏమండి నోటి మాటతో చెప్పిన ఏంది మీకు ఫోన్లో చూసి చెప్తున్నాను, ఇదో ఒక 50,000 ఇస్తాడు అతను తీసేసుకో. పెట్టి తీసేసుకున్నాడు, 50,000 ఇచ్చేసాడు. 10 రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత ఏ 50,000 ఇచ్చేసావు కదా, 50,000 ఇవ్వన్నాను కదా, ఇచ్చావా? ఇచ్చాను సార్. నువ్వు తీసుకున్నావా? తీసుకున్నాను సార్. తర్వాత ఒక 10 రోజుల తర్వాత, ఇవాళ అతనా ఆ విషయం నాకు చెప్పేదిలా, అతనిగా చెప్తున్నాడు, నువ్వు గమ్మును, నువ్వు వీలు కాకు, అన్నీ అతన్ని ఎత్తినేసేసి అతన్ని ఇరికిచ్చేద్దాం, అతని చేత వెట్టి చాకరీ చేయించుకుందాం, మన వాళ్ళ ఉద్యోగాలు కల్పించుకుందాం, మనకు లాభం చేయించుకునే చేసుకుందాం, ఈ లోపల కొన్ని మోసం చేసేద్దాం, ఇరికిద్దాం, బానిసగా బతికేటట్టు చేద్దాం అన్న. సార్ మరి ఇవ్వలేదు సార్ డబ్బులు. అంతే నాకు చెప్పేదిలే. చెప్పాను కదా సార్ మీకు. చెప్పావు, ఏడ చెప్పావా? చెప్పాను కదా సార్ మీకు, చెప్పాను, మీరు ఉండగానే చెప్పాను కదా సార్. ఇవ్వలేదా? పోయింది సార్, 50,000 నా చేతికి కట్టాను సార్. ఇదే తంతండి మనిషి స్వభావము. తర్వాత ఇంకొక కామెడీ చెప్తాను. హలో హలో, ఏమండి, మా వాడికి ఒక లెటర్ ఇచ్చాను, ఆ లెటర్ ప్రకారము తెస్తాడు. ఆ తెచ్చిన తర్వాత నేనేదో ఇచ్చాను లెటర్ అడగంగానే మా ఆ ఊరు గ్రామ పెద్దలు వాళ్ళందరూ వచ్చి ఇవ్వమని చెప్తలేకి వాళ్ళ వల్ల ఉపయోగం ఉందా? పది మామూలుగా వాళ్ళు అలానే ఉండాలి, పైకి రాకూడదు. పైకి వచ్చే దేవుళ్ళు మోసగాళ్ళు మాత్రం పైకి రావాలి, మంచి వాళ్ళు రాకూడదు. ఆ లెటర్ నాకు పక్కన పెట్టేసి కాదని మామూలు తర్వాత రమ్మని చెప్పండి. సరే సరే సరేనండి. అయితే లెటర్ ఎందుకు ఇవ్వాలి, ఈ విధంగా మళ్ళీ చెప్పడం ఎందుకు, ఈ విధంగా నమ్మకద్రోహం చేయడం ఎందుకని తన మనసులో మామూలుగా ఆ ఆఫీసర్ కూడా అనుకున్నాడు. లెటర్ రికమెండేషన్ ఇచ్చి లెటర్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత పనులు కాకపోయా, పని కాని దానికి దేనికి ఇవ్వడము? మోసాలు చేయాలని కుట్రలో భాగంగానో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి నమ్మి వచ్చిన తర్వాత వాళ్ళని మోసం చేయకూడదు. ఇది ఒక కామెడీ. హలో సార్, అప్పుడు పలానా వాళ్ళు పొలాలన్నీ మనం లాగేసుకోవాలి, ఏం చేయాలని? ఏం లేదా, వాడు ఒకడు దొంగోడు ఒకడు ఉన్నాడు కదా, ఆ దొంగోడికి వాడికి పోయేసి తెల్ల కాగితాలు ఇచ్చేసి సంతకాలు పెట్టించేసేసి వాడికి ఒక 10 రూపాయలు ఒకటి కొట్టు తెల్ల కాగితాలు కాగితాలు పెట్టించేస్తే వాళ్ళ పొలాలన్నీ మనకు వచ్చేస్తాయి. అది ఎలా సార్? ఈ దొంగోడితో దొంగోడి చేత పెట్టి చెప్తే ముందు వీడి చేత వాడి చేత 10 రూపాయలు ఇచ్చి పెట్టించి కళ్ళు దాపి పెట్టించేసాను సార్, పెట్టించేసాను సార్. పెట్టించావు కదా, వాడికి ఒక తులవ పొలం ఇచ్చేసి సంతకాలు పెట్టించావు కదా, అవన్నీ ఏం చేస్తానంటే మామూలుగా బాండ్లు తీసుకొని ఆ పొలాలన్నీ వాళ్ళకి దానం ఇచ్చినట్టు ఇచ్చినట్టు రాసేసుకో. ఇచ్చి రాసేసాను సార్. రాసేసుకున్నావా? వాళ్ళు ఇప్పుడు నీకు నువ్వు డబ్బులు ఇచ్చి సంతకాలు పెట్టించేలా వాడిని ఇంకొకరిని తీసేసి రిజిస్ట్రేషన్ చేసి కొంతకాలం ఒక 10 ఏళ్ళు గమ్మునుండు, 10 ఏళ్ళు గమ్మునుండు, మొత్తం మీకే వస్తాయి ఆ పొలాలన్నీ. సార్ అప్పుడు మొక్కలు వస్తాయి, ఎట్లా వస్తాయి సార్? నువ్వు చెప్పు, నేను చెప్తాను కదా. ఓ ట్రస్ట్ని ఏర్పాటు చేయి, ఆ ట్రస్ట్ పేరుతో మార్చేసి ఆ ట్రస్ట్ నువ్వు ఎప్పుడు నువ్వు చచ్చినంతగా నీ పేరుతో నువ్వే ఉంటావు ఆ పెత్తనం అంతా. చేశాను సార్. రిజిస్ట్రేషన్ అయిపోయింది, పొలాలు అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది సార్, ఇంకా కోర్టుకు పోయినా వీళ్ళు చెల్లదు, మనం మోసం చేసే వాళ్ళకి పొలాలు లేకుండా చేసాను. సరే, ఆ ఊర్లో వాళ్ళకి ఏదైనా పట్టా పొలం ఉందేమో దాన్ని కూడా మాయం చేసి ఆ 10 మందికి పనిచేసి 10 మందికి పోయేటట్టు చేయి. సరే సార్, వాళ్ళకి ఒక 20 ఎకరాలు ఉంది సార్ సొంత పొలము, పట్టా పొలము. ఆ పొలం కూడా లేకుండా చేసి మామూలుగా వాళ్ళది మామూలుగా అసలు ఆ ఊర్లో వాళ్ళు ఉన్నట్టు కూడా ఏ ఆధారం లేకుండా ఎక్కడ గూగుల్ మ్యాప్లో కానీ ఎక్కడ కార్డులో కానీ వాళ్ళ ఊరి పేరు లేకుండా వాళ్ళ పేరు లేకుండా చేసేసి మనకు అనుకూలమైన పేర్లు ఉండి చిన్న ఇబ్బందులే, వాళ్ళు సాక్ష్యం చెప్పర్లే. అయిపోయింది. ఒక సంవత్సరం రోజుల పాటు ప్రాసెస్ అంతా చేసి ఏమి లేకుండా చేసేసారు. ఈ మోసగాళ్ళు ఒక 10 మందిని పెట్టుకొని ఆ మోసగాళ్ళు సాక్ష్యానికి మోసగాళ్ళు చేసి ఈ 10 మందిని అడవ పెట్టుకుని ఎవరో ఒక ఉంటాడు కదా ధర్మాత్ముడు ఒకరిద్దరు, అతను ప్రశ్నించి అతని మీద కేసులు వేసేసి కోర్టులు చుట్టూ తిప్పవాయా, ఎన్ని రోజులు పని చేసుకునే వాళ్ళు ఎన్ని రోజులు కోర్టు చుట్టూ తిరిగితే పేదవాళ్ళు అయితే వాళ్ళు ఏం చేస్తారు? చట్ట ప్రకారం ఏం చేస్తారు? చట్టమే మనకు అనుకూలంగా మార్చుకున్నాము, చట్టాన్ని మనకు అనుకూలంగా మార్చేసుకున్నాం. అంతా మనమే కదా పెత్తనదారులము. వాళ్ళదేం పోద్ది? వాళ్ళ భూములు పోయినాయి సార్, పట్టా భూములు పోయినాయి, మనకు అమ్మిన భూములు పోయినాయి, అన్నీ పోయినాయి. మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, అంతా అయిపోయింది. ఇంకా గవర్నమెంట్ మామూలుగా ఉంది ఒక చట్ట ప్రకారం కోర్టు తీర్పులే కదా, అందువల్ల రికార్డులను వాళ్ళు అనుకూలంగా మార్చేసుకున్నాం. సరే ఓకే, ఇంకంతా వాళ్ళు పేదవాళ్ళు అయిపోయారు కదా. అబ్బా మా ఓట్లు ఏమంటే ఏ లేదు, వేశారు సార్ మన ఓట్లు వేశారు లేవయా. వాడు ఓడి వేసినవాడు ఉన్నాడు, వాడు డబ్బులు తినేవాడు ఉన్నాడు కదా. ఆ డబ్బులు తినేవాడు అయితే వాడు మనం మాట్లాడాడు. వీళ్ళు డబ్బులు తినకుండా ఓట్లు వేసారంటే చిన్న విషయం. డబ్బులు తినకుండా ఓట్లు వేసారు, పని చేయి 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 అంటారు. అందువల్లే కదా వీళ్ళని చేస్తే కదా మాట అంటారా. వాడు డబ్బులు తినేవాడు అనుకో, ఏ రోజైనా బండి పోతాడు ఇరికేయచ్చు. వీళ్ళు డబ్బులు తినే వాళ్ళు నిజాయితీ పనులు ఒకటి ఇబ్బంది, వాళ్ళ పొలాలు లేకుండా చేసేసావు కదా, జీరోలు చేశాను సార్, వాళ్ళకి రికమెండేషన్ లేదు, రాజకీయం లేదు, పలుకుబడి లేదు, నాయకులు లేరు, చట్టాలని మనకు అనుకూలంగా మార్చేసుకున్నాం సార్. ఒక 50 ఏళ్ళ పాటు మొత్తం చట్టాలు మనకు అనుకూలంగా. అయితే న్యాయస్థానం ఏం చేస్తుంది అయ్యా? తీర్పులు అన్నీ మామూలుగా మనం తెలకాయతల సంతకం రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాము. కొందరు ఏంటంటే మనం పొలాలు పెట్టినట్టు ఇస్తాం, ఆ సొసైటీలో మామూలుగా లోన్లు తెచ్చి వాళ్ళ పొలాలతో లోన్లు తెచ్చేసి ఆ పొలాలు కూడా మనమే స్వాధీనం చేసేసుకుని లోన్లు కట్టలేదని కట్టినా కూడా అంతా మన చేతిలో, మన రికార్డులు మన చేతిలో ఉన్నప్పుడు మోసం చేయడం పెద్ద కష్టమా? సరే సార్, అంతా అయిపోయింది సార్, అంతా మళ్ళీ ఏం లేకుండా ఈ విధంగా పేదరికాన్ని పెంచుకుంటూ వస్తూ మళ్ళీ పేదరికానికి మళ్ళీ నిధులు ఇచ్చుకుంటూ వస్తూ రావడమే మన పని. వాళ్ళు బతుకుతూ మనకు ఓట్లు వేయాలంతే, మనం వాళ్ళని కోటీశ్వరులు చేయకూడదు. పేద కోటి మామూలు బాగు బతికే వాళ్ళని పేదవాళ్ళని చేయడమే మన పని. మనం కోటీశ్వరులు అవ్వాలి కదా ఎస్టేట్లో. మనం ఏముంది, మనం ఎస్టేట్లో సంపాదించుకోవడం, మనల్ని నమ్మిన వాళ్ళు మోసం చేస్తేనే కదా మనం ఈ స్థాయిలో ఉన్నామా అని మనమే మన చేతిలో ఉండేది అంత రికార్డు అంతా మన చేతిలో ఉంది. అంటే రికార్డుల ప్రకారమే అన్ని చూస్తారా, వాస్తవాలు చూడరా సార్? వాళ్ళు ఏదన్నా ఎంక్వైరీ పెడితే సార్ ఎలా చేయాలి సార్, మనము ఏం ఎంక్వైరీ పెడతారా వాళ్ళు? మనం ఈ ఊరు కాదని చెప్పాం కదా, వాళ్ళు చచ్చిన బాడీలు ఒక 100 సంవత్సరాలు చచ్చిన బాడీలు ఆడే ఉండే సమాధుల్లో, అంత దూరం ఎంక్వైరీ నేను రానిలేవయా, అంతా మీకు అనుకూలమే కదా. ఈ విధంగా పేదవాళ్ళు అయిపోయారు. ఉద్యోగాలు సార్ వాళ్ళకి ఇంకా ఇప్పుడు దాకా ఉద్యోగాలు అంటే రాని వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు పోయినారు. వాళ్ళు ఉద్యోగాలు చేరారు, ఉద్యోగాలు చేరారు. వాళ్ళు ఎటు చాకరీ చేయించబోయా, ఒక 6 నెలలు జీతం ఆపేసి 6 నెలల జీతం కోసం ఆఫీసులు తిరుగుతారు, ఉండింది పోద్ది, అప్పులు తెచ్చేస్తారా, ఈ అప్పులు 10 లక్షలు 20 లక్షలు అప్పులు చేసేస్తారా. అప్పులు చేసిన తర్వాత అప్పులు కట్టలేక భయించలేక ఇంటి చాకరీ మనకే చేస్తారా, మనమే లాభపడదాం, మనము మన మనుషులు లాభపడదామా? ఎవరు చూస్తారా? చట్టాలు ఏమున్నాయా మన చేతిలో పని కదా చట్టాలన్నీ. ఏంది సార్ రికార్డులన్నీ వాళ్ళకి అనుకూలంగా మార్చేస్తే మనకు అనుకూలంగా మార్చేసి మోసం చేయడం తప్పు కదా. తప్పు ఒప్పు వదిలేవయా, మనం పైకి రావాలా, మనం మన వాళ్ళందరి కింద ఉండాలా. ప్రతి ఒక్కడ ఆలోచన సర్లే, మానవ నైజం ఆ విధంగా తయారైంది, మనం కూడా ఆ విధంగా తయారవడమే. తీర్పులు ఏముంది చట్ట ప్రకారం యాజ్ పర్ రికార్డు ప్రకారం చూస్తారా?
సార్ ఈ విధంగా అవతల వాళ్ళందరూ వెనక చేయని వాళ్ళందరూ పర్మనెంట్ చేసాము, వాళ్ళు ఏమో లక్షాధికారులు కారులో తిరుగుతున్నారు, వీళ్ళు మోసం చేస్తాం. నిజాయితీ పరులు ఎప్పుడు మోసం చేయడమేనా? నిజాయితీ ఉంటే ఏముందా? నిజాయితీ పరులు వాళ్ళు మనకేం లాభం? వాళ్ళు ఏదో విధంగా మన నమ్మకంగా మోసం చేసి ఇరికించడమే మన పని. మనం చేసిన మోసాలను వాళ్ళని ఎత్తినేయడమే. పెత్తనం మందే కదా. అడిగితే మా నీదేం పోతిపోవా, నేను కదా అంతా చూసుకున్నా అంటారు అనండి. తర్వాత ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళని ఎత్తినేయండి, వాళ్ళని టార్గెట్ చేయి. వాళ్ళని అడుగుతారు, మనల్ని ఏం అడిగారు? ఈ మధ్య ఒక విచారణ వచ్చింది, వాళ్ళని ఏం అడగలు, వాళ్ళని కోసం పెట్టి బయట పంపించేసి అడిగింది ఆ నిజాయితీ పనులే కదా అడిగిందే, వాళ్ళే కదా టార్చ్ మీద మానసికంగా ఇబ్బంది పడింది. నీకెందుకయ్యా ఇట్లా అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ చూసుకొని మూసుకొని నీ పని నువ్వు చేయి. మోసం చేయకపోతే మనం ఎంత పైకి వస్తాము? కష్టపడే వాళ్ళు మోసం చేయాలి, నిజాయితీ పనులు మోసం చేయాలి, అప్పుడే మనం పైకి వస్తాం. ఎంత మాయరా అనుకొని పాపం వినేవాడు కూడా పాపం విసిగి చెంది, ఎంత మాయరా అంతేనాయా. ఇప్పుడు ఉద్యోగాలు పోయి చూడు, నాన్ సెలక్షన్ ఉద్యోగులైనగా మొన్న చేరాడు వాడు ఆఫీసర్ని చేశాము, వాడు ఆడ సంతకం పెట్టుకుంటే ఆడ పెడతాడు, వీళ్ళు పెట్టలేదు. వీళ్ళు పెట్టలేదప్పుడు మనం మోసం చేసుకుంటే ఇరుకించడమే కదా. నిజాయితీగా పనిచేశాడు, వీళ్ళు మనం చెప్పినట్టు వినలేదు. సరే మోసం చేసిన నమ్మకంగా మోసం చేసుకుని ఇన్ని రోజులు గమని ఉంటాడు, మనం చెప్పిందన్నా. ఇప్పుడు నిజాయితీగా ఒక 10-20 ఏళ్ళు చేశాడు, ఇప్పుడు మనం చెప్పినట్టు చేయాల్సిందే. ఇతను మనం చేసిన మోసాలన్నీ అతన్ని ఇరికిచ్చేద్దాం. ఇరికిచ్చేదానికే కదా అతనికి ఏమి ఇవ్వకుండా అట్లా పెట్టుండేది. అప్పులు తెస్తాడు, వచ్చే జీతం అంతా వడ్డీలు కట్టుకుంటుంటాడు, ఆ వడ్డీలు వాడు సాలక మామూలు కడతానే ఉంటాడు. అదే మనం చేసిన మోసం. మనం కాదని ఏం జరగదు. మొత్తం పైన గవర్నమెంట్ మందే, కింద గవర్నమెంట్ మందే, చట్టాలు అన్నీ మనకు అనుకూలంగా మార్చుకున్నాం, కాగితాలన్నీ మనం అనుకూలంగా మార్చుకున్నాం, తీర్పులన్నీ మనకు అనుకూలంగా వస్తాయి. అతను ఏం చేస్తాడు? అతను అడ్వకేట్ని పెట్టుకుంటాడు. అడ్వకేట్ని పెట్టుకుంటే ఏమి ఎన్ని రోజులు ఫీజులు ఇవ్వడు? ఫీజులు ఇవ్వాలి కదా. మనం అడ్వకేట్లు పెట్టుకుంటాం, ఫీజులు ఇస్తారు. ఏమైనా న్యాయం చచ్చిపోతుంది పోనీ న్యాయాన్ని మామూలు కొనడమే కదా. ఏందా పేదవాళ్ళకి ఈ విధంగా అన్ని బాగా బతికిన కుటుంబం మీకోసం ఇవన్నీ భూములు పోగొట్టుకుని మన కోసం పోయే గతం గత వదిలేవా, ఇప్పుడు చూడవా గతంతా ఇంతకు మీకు. ఈ విధంగా సమాజంలో ఉన్న వాస్తవాలను కామెడీ రూపంలో, జోక్ రూపంలో తీసుకొచ్చాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.